అదే ముళ్ళ కంపలో పడినటువంటి విత్తనాల సంగతి కూడా అదే. పెరుగుతాయి కానీ ఆ ముళ్ళు పైకి ఉన్నాయి కనుక అణిచివేస్తూ ఉంటాయి. కానీ మరి ఏ విత్తనాలు విశేషంగా పెరుగుతూ అభివృద్ధి కలిగి ఫలాన్ని ఇస్తాయి? చెప్పాలి, చెప్పాలి, గట్టిగా చెప్పాలి. మంచి నేలలు పడిన విత్తనములైతేనే. మంచి నేలన పడిన విత్తనము, ఆ విత్తనములు మంచి నేల పడటమే కాదు, మంచి నేలన పడటమే సరిపోదు, దాని చుట్టూ ఏముండాలట? కంచె ఉండాలి. దానిని కాపుదలైనటువంటి వ్యవసాయకుడు ఉండాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆ వ్యవసాయకుడు, కాపు కాసే వ్యవసాయకుడు లేకపోతే వాటి పని కూడా అంతే, ఫలములు ఇవ్వదు, ఫలించదు, అభివృద్ధి చెందదు. సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, చిన్న కష్టం వచ్చిన బెంబేలు ఎత్తిపోతుంటాం. సమస్యలకు తట్టుకోలేనట్లు పరిస్థితులుగా కనబడుతుంటాం. నా వల్ల కాదు బాబు, నా వల్ల కాదు అంటూ ఉంటాం. అవునా కదండి? మన జీవితాలు కూడా చాలాసార్లు జరిగాయిగా. చిన్న సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నువ్వు అనుకోలే నా వల్ల కాదండి, నా వల్ల కాదు అనలేదా? మేము మేమైతే అనలేదండి పాస్టర్ గారు, మీరు అనుకుంటున్నారేమో అని నాతో అలా చూస్తారేంటమ్మా? మీరు ఎప్పుడు అనుకోలేదా? చెప్పాలి, చెప్పాలి గట్టిగా. మీరు ఎప్పుడు అనుకోలేదా? అమ్మ నా వల్ల కాదు, ఇక నేను బ్రతకటం వేస్ట్, ఎన్ని నిర్ణయాలు లోకంలో, చిన్న చిన్న రోగాలకు తట్టుకోలేక, చిన్న చిన్న సమస్యలకు తట్టుకోలేక, బాధలకు తట్టుకోలేక, ఇరుకులకు తట్టుకోలేక ఎంతో మంది లోకములో ఎన్నెన్నో చేసుకుంటూ బ్రతుకుతున్నారండి. ఈ భూమి పైన లేకుండే బ్రతుకును మట్టికి మట్టి చేసుకుంటున్న వారు అనేకులు ఉంటున్నారండి, లేరా? కానీ విశేషమైనటువంటి వార్త ఏంటంటే, వినిన సంగతులను మనము వినిన సంగతులను మనం విశేషముగా జాగ్రత్తగా వింటే మనం అలా ఉండం. ఎలా ఉంటాం తెలుసా? ప్రతి సమస్యను ఎదుర్కోవటానికి సిద్ధమై ఉంటాం. ప్రతి శోధనను ఎదుర్కోవటానికి ప్రభువా నాకు బలం ఇవ్వు, నాకు శక్తినివ్వు, ఎదిరించగలిగిన ధైర్యం ఇవ్వు, కొన్ని ఆయుధాలు ఇవ్వయ్యా. ఏమంటాం మనం? కొన్ని ఆయుధాలు కావాలి నాకు అయ్యా, ఆయుధాలు కావాలి. అయితే ఇక మోకరిల్లో మోకాలే, ప్రార్థన ఆయుధం నీలో పెట్టుకో, పట్టుకో ప్రార్థన ఆయుధము. అయ్యా ఈ ప్రార్థన ఆయుధం కూడా సరిపోవట్లేదు, అయితే ఉపవసించి ఈ రోజు ఉపవాసం అనే ఆయుధం పట్టుకుని నిలబడ్డా. అయ్యా దీనివల్ల కూడా సరిపోలేదు, అయితే విశ్వసించు, విశ్వాసం అనే డాలు పట్టుకుని వాటిని ఎదిరించు. దేవుడికి స్తోత్రం చెప్పండి. కొన్ని ఆయుధాలు మనం పట్టుకోవని, కొన్ని ఆయుధాలతో మనం బ్రతకాలి. అప్పుడే వాడిని మనం జయించగలుగుతాం. అప్పుడే వాడిని మనము ఓటమి పాలివ్వగలుగుతాం వాడికి. లేకపోతే వాడు ఓడిపోడంటే వాడు జయిస్తాడు, ఓడిపోతున్నది మనమైపోతాం. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎడల మనం ఏలాగు తప్పించుకుంటాము? చెప్పాలి, చెప్పాలండి, ఏలాగు తప్పించుకుంటాం?